అప్పు ఇచ్చువాడు దేవుడంటారు. ఆపదలో ఉన్నప్పుడు అయ్యా బాబు అంటూ బతిమిలాడి అప్పు తీసుకొని ఆ తర్వాత ముప్పు తిప్పలు పెట్టడం చూస్తూనే ఉంటాం. కానీ అవసరానికి ఆదుకున్నారన్న కనికరం లేకుండా అప్పిచ్చిన వాళ్ళనే ఇటీవల హత్య చేయటం తరచుగా జరుగుతోంది. కష్టాల్లో ఉన్నారు అయ్యో పాపమని ఆలోచించాలంటేనే భయం వేసేలా పరిస్థితులు మారిపోతున్నాయి. కాకినాడ జిల్లాలో అప్పుగా ఇచ్చిన డబ్బులు అడుగుతున్నారని ఇద్దరిని బావిలో నెట్టి చంపాడో ప్రబుద్ధుడు. మరొకరిని వాగులోకి నెట్టే ప్రయత్నం చేయగా చాకచక్యంగా తప్పించుకున్నాడు. బతుకు జీవుడా అంటూ పారిపోయి పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
వ్యవసాయ పెట్టుబడులకు అప్పుగా డబ్బు తీసుకొని పంటలొచ్చిన తర్వాత అమ్మి తిరిగి చేయడం పల్లెల్లో సర్వసాధారణం. కుటుంబ అవసరాల నిమిత్తం ఆస్పత్రి వైద్య ఖర్చుల కోసం కాళ్లావేళ్లా పడి అప్పులు చేస్తుంటారు. అప్పు ఇచ్చేవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటారు. అయితే తీసుకునేటప్పుడుండే మాట తీరు, వ్యవహార శైలి ఇచ్చేప్పుడుండవు. అవసరానికి ఆదుకున్నాడన్న కృతజ్ఞత ఏమాత్రం లేకుండా కాకినాడ జిల్లాలో ఇద్దరు బంధువులనే బలి తీసుకున్నాడు ఓ దుర్మార్గుడు. మరొకరిని సైతం అంతమొందించేందుకు పథకం వేసినా అది బెడిసి కొట్టడంతో కటకటాల పాలయ్యాడు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తికి చెందిన కౌలు రైతులు రంపం శ్రీను, తోరాటి సూరిబాబు బావిలో శవాలుగా తేలడం కలకలం రేపింది. రాత్రి ఇంటి నుంచి బయటకు వెళ్లిన వారు ఎంతసేపటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. తెల్లారి చూసేసరికి వ్యవసాయ బావిలో ఇద్దరి మృతదేహాలు పైకి తేలాయి. రంపం శ్రీను వద్ద వరుసకు కుమారుడైన రంపం గంగాధర్ డబ్బులు అప్పుగా తీసుకున్నాడు. అలాగే తోడల్లుడైన తోరాటి సూరిబాబుకు సైతం గంగాధర్ కొంత డబ్బులివ్వాల్సి ఉంది. ఈ డబ్బుల గురించి పలుమార్లు గంగాధర్ను అడిగినా దాటవేస్తూ వస్తున్నాడు. దీంతో వారు కొంచెం గట్టిగా ఒత్తిడి చేయడంతో డబ్బులిస్తానని రంపం శ్రీను తోరాటి సూరిబాబును పొలం వద్దకు రమ్మన్నాడు. తీరా అక్కడికి వెళ్లిన తర్వాత ఇద్దరినీ గంగాధర్ బావిలో తోసేసి అక్కడి నుంచి పరారయ్యాడు.
అప్పు డబ్బులు తిరిగిస్తానని చెప్పి ఇద్దరిని హత్య చేయడమే కాక తాను బాకీ ఉన్న మరో వ్యక్తి కుంపట్ల సూరిబాబును సైతం ఇదే విధంగా అంతమొందించేందుకు గంగాధర్ పథకం వేశాడు. డబ్బులిస్తానని చెప్పి తనని బైక్పై ఎక్కించుకొని శుద్ధగడ్డ వాగు వద్దకు తీసుకెళ్లాడు. అదును చూసి సూరిబాబును వాగులోకి నెట్టేందుకు ప్రయత్నించినా అతను చాకచక్యంగా తప్పించుకొని ప్రాణాలు దక్కించుకున్నాడు. సూరిబాబు పోలీసులను ఆశ్రయించడంతో ఈ జంట హత్యలు సైతం గంగాధర్ చేసినట్లు పోలీసులు తేల్చారు. నిందితుడిని అరెస్టు చేసి విచారించగా నేరం అంగీకరించాడు.
మార్నింగ్ ఎయిట్ వరకు అలాగే we received ఒక dial one one two call. అదే కాల్ ఒక పర్సన్ ఒక రెండు డెడ్ బాడీస్ ఇది చూసారు అది వెళ్ళు. సో అది తర్వాత మనం పోలీస్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత we have identified. ఇది రెండు ఐడెంటిఫై డెడ్ బాడీస్ కూడా నేను మనం ఐడెంటిఫై చేశారు. వన్ దగ్గర ఒక సస్పెక్ట్ కూడా ఉంది. We are identifying it, whether జరిగిందా లేదా, whether he have done it in not, we are verifying it. Verifying తర్వాత will see. Investigate ongoing investigation కాబట్టి we can not conclude anything.
ఏమైనా ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి ఏమైనా అంటారా?
అదే we are suspecting, అదే ప్రైమరీ సస్పెక్ట్ ఉంది. అదే అయిన తర్వాత will verify.
అవసరానికి డబ్బులిచ్చి ఆదుకోవడమే ఆ ఇద్దరూ చేసిన పాపం. వరుసకు చిన్నాన్న తోడల్లుడన్న కనికరం కూడా లేకుండా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వస్తుందని గంగాధర్ ప్రాణాలు తీశాడు. మరో వ్యక్తి త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు.